అందరికీ నమస్కారం. శ్రీ కోదండరామస్వామి దేవాలయ సమితి చైర్మన్ బల్లారి నాగేశ్వర్ని లింగాల. నేను ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణము మతిలేని శుతిలేని వంశీకృష్ణ చేసినటువంటి ఆరోపణకు సమాధానం చెప్దామనే ముందుకొచ్చాను. ఖబర్దార్, ముఖ్యంగా వంశీకృష్ణ వెనుక ముందు చూసుకొని మాట్లాడు. నీ యొక్క ఆలోచనలు ఆరోపణలు అన్నీ తప్పు. ఎందుకంటే ఈ దేవాలయము చాలా పురాతనమైంది. ఈ దేవాలయం సంబంధించినటువంటి ఆనవాళ్ళు చోళుల నుంచి ఉంది. అయినా డెవలప్ కావడానికి కాకపోవడానికి కారణం ముఖ్యంగా నువ్వే. ఎందుకంటే saleshwaram jathara ఇక్కడి నుంచి ఎంతో పెద్ద ఎత్తున జరిగేది మేము చిన్నతనంలో చూసేటప్పుడు. నువ్వు చేసిన చిన్న తప్పు వల్ల, అంటే నీ ఏరియా, నీ మన్ననూరు ఏరియా డెవలప్ కావాలనే ఆలోచనతోటి అక్కడి నుంచి దారిని అనుకూలంగా చేసుకున్నావు. అప్పటి నుంచి మా లింగాల రామాలయం ముందు జరిగే జాతర మొత్తం నిశ్శబ్దం అయిపోయింది. అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి కానీ పల్లెటూళ్ళకి వెళ్ళి కానీ వచ్చిన వాళ్ళంతా దారి పొడవునా అలకగుంటుందనే ఉద్దేశంతో అక్కడ పోవడం జరుగుతుంది. ఇప్పుడు లక్షలాది మంది అక్కడి నుంచి పోతుంటే లింగాల పట్టణము బోసిపోతుంది. దానికి కారణం మెయిన్ నువ్వే. దీన్ని గమనించకుండా లింగాల రామాలయంని బీఆర్ఎస్ కార్యాలయం అని చెప్తున్నావు. నీకు ఇంత బుద్ధి ఉందా ఏమన్నా? ఎందుకంటే రామాలయం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎంతో సదుద్దేశంతో బాగుపడాలనే ఉద్దేశంతో కమిటీని పిలుచుకొని పది లక్షల రూపాయల డెవలప్మెంట్కి నేను గవర్నమెంట్ ద్వారా ఇప్పిస్తాను, మీరు కావాల్సిన ఖర్చులు చేసుకొని దాన్ని డెవలప్ చేయడం హామీ ఇచ్చాడు. అదేవిధంగా ఇక్కడి నుంచి saleshwaram పోయేటానికి ఎంతోమంది పబ్లిక్ పోతారని తెలిసింది. దానికి లోకల్ సర్పంచి కోనేటి తిరుపతి నాకు దృష్టిలో పెట్టాడు కాబట్టి నేను ముందుకు వచ్చి చెప్తున్నా మీకు. ఇక్కడ నుంచి మనం అందరం ప్రజలందరం కలిసి ఒక మూడు వందల మందితోటి పాదయాత్రగా saleshwaram పోదాము. ఈ కొద్ది రోజులనే పోయి ఇక్కడ ఉన్నట్టు అనుకూలమైన పరిస్థితులు మొత్తం వీడియో ద్వారా సీఎం గారికి చెప్పి ఆయనని ప్రాధేయపడి ఈ ఏరియాని డెవలప్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చాడు. అంతకంటే ఎవరు చేస్తారు? వంశీకృష్ణ, మీరు ఎప్పుడైనా ఓట్ల రాజకీయాలు చేస్తున్నావు, ఓట్ల రాజకీయం చేయొద్దు. ఇక్కడ గుడి ముందా ఫ్లెక్సీలు పెడుతున్నావు అంటున్నావు, ఫ్లెక్సీలు ఎవరు పెట్టిర్రు? మీ కాంగ్రెస్ వాళ్ళే పెట్టారు. నేను గుడి చైర్మన్ అయ్యిండు కూడా అందరి లౌక్యంతో ఏమి అనొద్దని అనుకున్నాను. వాస్తవానికి టీఆర్ఎస్ వాళ్ళది కానీ ఇక్కడ ఒక ఫ్లెక్సీ లేదు. లోకల్గా రథసారథులది, గుడి కమిటీ వాళ్ళది ఉంది. ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు టౌన్లో ఉన్నట్టు స్తంభాలకు పెట్టుకున్నారు. అది గమనించాలి. నీకు ఒకవేళ ఎవరైనా చెప్పినట్టయితే వాళ్ళు నిన్ను చెడు ఉద్దేశంలో పెట్టిండ్రు. ఒకవేళ నువ్వే చూసి అలా మాట్లాడితే మాత్రము నువ్వు కళ్ళు కనిపిస్తలేదని అర్థమవుతుంది. కేసీఆర్ పెట్టినటువంటి కంటి వెలుగు దగ్గరికి వెళ్ళి చూపించుకొని కళ్ళు చెకప్ చేసుకొని కంటి వెలుగు అద్దాలు పెట్టుకొని చూసి మాకు తెలియపరచండి, లేదా తెలుసుకొని చేయండి. నీ దమాకు మొత్తం ఖరాబ్ అయిపోయింది, దమాకు లైన్లో పెట్టుకొని నువ్వు డాక్టర్వే కదా, ఉస్మానియానో గాంధీ పో నీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో చూపించుకో. ఆ తర్వాతనే మా చైర్మన్ పదవి గురించి చెప్పండి. మేము ముప్పై మందితో కూడినట్టు కమిటీ నిరంతరం కష్టపడి లాస్ట్ టైం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా బ్రహ్మోత్సవాలలో ఆరు వేలు ఏడు వేల మంది పబ్లిక్ పాల్గొనేటట్టు చేసినాము. పెద్ద తేరుకు మూడు వేల మంది పాల్గొని రాత్రి అంతా కష్టపడి ఊర్లో ఎన్నడూ జరగని విధంగా ఈసారి జాతర బాగా జరిగింది. వచ్చే సంవత్సరం కూడా మీరే ఉండి దగ్గరుండి చేయిస్తే బాగుంటుంది, ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. మా ముప్పై మంది కూడినటువంటి కమిటీ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. వచ్చే సంవత్సరం guvvala bala raju ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో పది లక్షల రూపాయలను తీసుకొని అయ్యగారు చెప్పారు, ఇక్కడ వాటరు స్పెషాలిటీస్ అన్నీ ఉన్నాయి కానీ కోనేరు కావాలి, రాములవారి ఊరు మొత్తం తిరిగి వచ్చిన తర్వాత స్నానం చేపిస్తే మనకు మంచి జరుగుతుంది. రాములవారిని నమ్ముకున్నటువంటి లింగాల ప్రజలు మొత్తము ఎప్పుడైనా ఇలువెలుపుగా చూస్తారు ఈ యొక్క టెంపుల్ని. అలాంటి టెంపుల్ని నువ్వు మూగపోయేటట్టు చేసినటువంటి పాపం నీకే చుట్టుకుంటుంది. కాబట్టి అది చుట్టుకుంది కాబట్టి మూడు నాలుగు సార్లు ఓడిపోయినావు. గతంలో ఓడిపోయింది కాకుండా భవిష్యత్తులో కూడా ఓడిపోతావు. ఇప్పుడు సహాయం చేసినటువంటి బాలరాజు అన్న గారు ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా అధిక మెజార్టీతో గెలుస్తాడు, గెలిచి చూపిస్తాడు. నీకు వాస్తవానికి చెప్పాలంటే నీ నాయకత్వ లక్షణాలు లేవు. ఎప్పుడైనా నాయకుడు అనేవాడు ఓటర్ దగ్గర నిల్చోవాలి, ఓటర్ దగ్గరికి పోవాలి. కానీ నువ్వు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఊర్లో ఉన్నటువంటి పెట్ట పెట్టుబడిదారులని నమ్ముకొని జీవిస్తావు కాబట్టి ఎప్పుడు ఓటమి జరుగుతుంది. కాబట్టి ఖబర్దార్ చెప్తున్నా, నువ్వు ఓటర్ని నమ్ముకో, నీకు న్యాయం జరుగుతుంది. ఓటర్ కాకుండా పెట్టుబడిదారులను నమ్ముకుంటే మాత్రం నీకు అన్యాయమే జరుగుతుంది. అయినా నీకు అంత అవగాహన లేదు, నువ్వు రాజకీయాలను తప్పుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇష్టం వచ్చిన డాక్టరు చదివినలాగా లేవు, నువ్వు లోకల్గా అన్ఎడ్యుకేటెడ్ మాట్లాడిన పద్ధతులు మాట్లాడుతున్నావు. నువ్వు ఎవరైనా ఎదుటోని చూసి గౌరవిస్తే గౌరవిస్తారు, గౌరవం తప్పిన మాటలు మాట్లాడితే బాగుండదు. నా యొక్క వ్యక్తిత్వ విషయాలు మాట్లాడినావు, నీకేం తెలుసా అని. ఒకప్పుడు నువ్వు రాజకీయాల్లో చేసేటప్పుడు నేను కూడా నీకు అనుకూలంగా ఉన్నప్పుడు నీకు పనులు కాకపోతే కూడా విఐపీల దగ్గర తీసుకుపోయి పరిచయం చేయించిన రోజులు కూడా ఉన్నాయి. నీ యొక్క వ్యక్తిత్వంలో ఎంతో తోడ్పాటు చేసినాను. అలాంటిది నువ్వు నన్ను తక్కువ మాట్లాడడం మంచిగా లేదు. ఖబర్దార్ చెప్తున్నా, నా గురించి ఇంకొకసారి ఎప్పుడైనా మాట్లాడితే మాత్రం ఊకుండేది లేదు. లింగాల రాజకీయాలకు వస్తే లింగాలు ఉన్నటువంటి బంజారాలకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అని ప్రస్తావన ఉంది. కానీ లింగాలు ఉన్నటువంటి కొంతమంది ఎరకలు కూడా నిన్ను నమ్ముకొని పనిచేస్తుర్రు. వాళ్ళకేమో న్యాయం చేసేంత దమ్ము ధైర్యం నీకుందా? లేదు. ఎందుకంటే పెట్ట పెట్టుబడిదారులు చెప్పినటువంటి వాళ్ళకే బంజారాలకు మాత్రమే నువ్వు టికెట్ ఇస్తావు. నీకు దమ్ముంటే లోకల్గా ఉన్నటువంటి ఎరకల కులస్తులకు పలానా పోస్ట్ ఇస్తా స్థానికంగా నువ్వు చెప్పే ధైర్యం ఉంటే చెప్పు, అప్పుడే నేను నమ్ముతారు లింగాల కూడా. కానీ నీకు ఆ ధైర్యం లేదు, ఉండదు కూడా. ఎందుకంటే నీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు పెట్టుబడిదారులే ఉన్నారు. ఎవడైనా ఒక ఓటర్ సామాన్యుడు నీ దగ్గరకు వస్తున్నాడా? రాలేడు.
నేరుగా వస్తావు, పెట్టుబడిదారు ఇంట్లో కూర్చుంటావు, భోజనం చేస్తావు, రెండు మాటలు మాట్లాడి గలీజ్ మాటలు మాట్లాడి ఓ రెండు రాళ్ళు వేసి వెళ్ళిపోతావు. అది పద్ధతి కాదు. జెన్యున్గా ప్రతిరోజు ప్రజలలో తిరుగు, నీకు అప్పుడే న్యాయం జరుగుతుంది. అయినా నువ్వు రాజకీయాల్లో ఉండొద్దు, వైదొలిగిపో, నీకు అంత హక్కు లేదు. వంశీకృష్ణ నీ ఖబర్దార్ చెప్తున్నా. ఎందుకంటే లింగాల్లో కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఎక్కడ లేని అభివృద్ధి లింగాల్లో జరిగింది. ఆ అభివృద్ధిని ఓర్వలేకనే ఇలాంటి ప్రలోభాలు చేస్తున్నావు. చిన్న చిన్న నాయకులను కూడా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులుగా ఎదిగిస్తున్నటువంటి guvvala bala raju మీద అసూయతో నువ్వు మాట్లాడే పద్ధతి మాటలు మానుకో. ఖబర్దార్ బిడ్డ వంశీకృష్ణ, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలో guvvala bala raju ప్రస్తావన చేసే స్థాయి కాదు నీది. నువ్వు డాక్టరే, ఆయన డాక్టర్, పబ్లిక్ చదివిన డాక్టర్ అయినా నువ్వు ఇంజక్షన్ ఇచ్చే డాక్టరు. ఇంజక్షన్ ఇచ్చుకుంటే హాస్పిటల్లో పడి ఉంటే బాగుంటుందని నా కోరిక. ఖచ్చితంగా అదే పని చేస్తే నీకు న్యాయం శ్రేయస్కరం, ప్రజలలో పనికొచ్చే మనిషివి కావు నువ్వు. ఖబర్దార్ వంశీకృష్ణ.